పవన్ కళ్యాణ్ గారు ఏదో దీక్ష చేస్తున్నాడు, ఏదో 11 రోజుల దీక్ష అని, సనాతన ధర్మాన్ని ఏదో కాపాడుతానని, క్షమించమ్మా అని, క్షమించని ఏదో పెట్టుకుంటా ఉన్నాడు ట్విట్టర్. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్ష చేసే ముందు కొన్నిటికి సమాధానం చెప్పాలి. నిజంగా మీరు సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షించారు? ఇన్ని రోజుల్లో మీరు ఎన్ని విధాల పూర్తి స్థాయిలో హిందువులకి అండగా ఉన్నారు? లేకపోతే ఏ కులం మీటింగులకి ఆ కులం మాటలు, లేకపోతే ఏ మత మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మతం మాటలు, ఏ ప్రాంతంకి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో నేను పుట్టాననే మాటలు తప్పితే మీ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో జాతి సమైక్యత అనే భావంతో మీరు పార్టీ పెట్టి ఈరోజు జాతి సమైక్యత లేదు, లేకపోతే మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు, నిజ నిజాలు కనుక్కునేది లేదు. మీ ప్రభుత్వంలో ఉన్న లడ్డు మీద దుష్ప్రచారం జరుగుతుంది. ఆ దుష్ప్రచారాన్ని మీ ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎంగా ఉన్న మీరు, సీఎంగా ఉన్న మీరు, మీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, మీరిద్దరు కలిసి దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి అసలు ఆ ట్యాంకర్లు నెయ్యే వాడలేదని చెప్పి సాక్షాత్ ఈవో గారు చెబుతున్నారు. అయినా కూడా వాడారు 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 అని చెప్పి మీరే దుష్ప్రచారం చేస్తున్నారు. లోకేష్ గారు వచ్చి అసలు టీటీడీ బోర్డుకి అసలు గవర్నమెంట్కి అసలు సంబంధమే లేదు, చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం, టీటీడీ బోర్డు అనేది ఇండివిజువల్ బాడీ, అక్కడ ఈవో అని అపాయింట్ చేయడం వరకే సీఎం బాధ్యత, సీఎం గారు అపాయింట్ చేశారు, ఇంకా వాళ్ళే ఇండివిజువల్ అని అంటారు. అసలు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో తీసుకెళ్తా ఉన్నారు. కానీ అన్నిటి ఫైనల్గా ఒక దీని కన్క్లూజన్ మీరేమిద్దాం అనుకుంటున్నారంటే, ఎస్ఎస్ తిరుమలలో మేము మహాసంప్రోక్షణ చేయదలుచుకున్నాం, మొత్తం నీట్గా చేసేయాలి, దీక్ష చేస్తున్నాం, ఆగమ శాస్త్రం ప్రకారం ఏ విధంగా ఉందో అంతా యాగాలు చేసేస్తాం ఐదని చెప్తా ఉన్నారు. దేనికి దేనికి అసలు జరిగిందా జరగలేదా అని చెప్పి ఎంక్వైరీ చేసే బాధ్యత మీకు లేదు. సిబిఐ ఎంక్వైరీ చేయించుగా మీ ప్రభుత్వంలో ఉందిగా. అసలు ఆ నెయ్యి వాళ్ళలేదురో బాబోయ్ అని చెప్పి సాక్షాత్తు ఈవో గారు చెబుతున్నారా? నెయ్యి ఎట్ట వాడతారు? అన్ని టెస్టింగ్ ల్యాబ్స్ దాటుకొని పోయి మనం లడ్డు తయారీ కేంద్రాలకు వెళ్ళాలి కొండ ఎక్కేటప్పటి నుంచే. ఆ టెస్టింగ్ ల్యాబుల్లోనే బాగలేదంటే ఆ నెయ్యిని తిరిగి వెనక్కి పంపిస్తారు. ఆ లడ్డు తయారీ కేంద్రం దాకా కూడా ఆ లారీని పంపారు. ఇంకా జనాల్ని ఎర్రిపుష్పాలు చేస్తుంటే ఎట్లా? ఇదే విషయం పైన ఇంకా జనాల్ని ఎన్ని రోజులు వెర్రి పుష్పాలు చేస్తూ ఉంటారు? ఇప్పటికి మూడో రోజు నాలుగో రోజు ఇంకా దేవుణ్ణి ఇంకా అవమానించి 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 అవమానించి, ఇది నిజంగా చెప్పాలంటే దేవుడు కూడా నిజంగా బాధపడతా ఉంటాడు. ఏంట్రా బాబు నా కర్మ ఏంట్రా నాయన అనుకుంటాడు. నిజం ఎంత బాధపడతా ఉంటాడంటే, నేను నా అందరికి సమానత్వం చూపించే దేవుడు, నిజంగా చెప్పాలంటే దేవుడికి ఆ కులం ఆ మతం ఆ ప్రాంతం ఇవన్నీ కనపడవు కదా. కానీ మీరు నా పేరు మీద రాజకీయం చేస్తున్నారని ఆయన కూడా బాధపడతా ఉంటాడు బహుశా. అంత దిగజారిపోతా ఉన్నారు, అంత దిగజారిపోతా ఉన్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో బీఫ్ తినండి అన్నాడు. అసలు హిందూ సనాతన ధర్మాన్ని కాపాడేవాడు ఎవడైనా కానీ ఆ మాట మాట్లాడతాడా?
ఆవుల్ని లేకపోతే వాటిని మనం ఎంత పవిత్రంగా చూసుకుంటాం. ఇప్పటికి రోడ్డు మీద ఆవులు వెళ్తూ ఉంటే దిగి దండం పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికి దేవుడికి ఏ గుడికైనా కానీ ఆవుల్ని ఇప్పటికి బహుమతికి ఇస్తూ ఉంటారు. అయ్యా మా కోరిక తీస్తే ఆవులు గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. తర్వాత ఆవుల్ని ఇళ్లల్లోకి తెచ్చి పెంచుకుంటే మంచి జరిగిద్దని చెప్పి ఇప్పటికీ ఆవుల్ని ఇళ్లల్లో పెంచుకుంటారు. అంటే ఒక బిడ్డలాగా పెంచుకుంటారు. తర్వాత పూర్తిగా ఆవు ఏదైతే పంచాంగం ఉంటుంది కదా, ఆవు పంచామృతం, ఆవు పంచామృతాన్ని ఇల్లు మొత్తం చల్లుకుంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఆవుల్ని అంత ఏదైతే అంత గౌరవంగా అంత ప్రేమగా మనం చూసుకుంటాం. అయితే ఆ మాంసం తినమనే వాళ్ళు మీరు మాకు ఈరోజు నీతులు చెప్తున్నారు చూడండి, అందుకు బాధగా ఉంది నిజంగా చెప్పాలంటే.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న చెప్పిన మాటలు ఇవి. నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను ఉండాలి అంటే గుడ్డు మాంసం తినేది ఆయన అన్న మాటలు. నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనండి. స్వామి వివేకానంద అన్న మాటలు ఉంటాయి, ఆయన స్వామి వివేకానంద జీవిత చరిత్రలో ఉంటాయి. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది? అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేవలం
ఇటువంటి వ్యాఖ్యలు సాక్షాత్ మళ్ళీ బీఫ్ తిన్నాడు. మళ్ళీ ఈయన వ్యక్తిగతాన్ని ఆ వీడియో ఎందుకు ఒక ఏదో ముస్లిం ఫంక్షన్కి వెళ్తాడు, ఆ ముస్లిం ఫంక్షన్లో ఒక పెద్ద ఆవిడ వడ్డిస్తూ ఉంటుంది, సాక్షాత్ ఈయన బీఫ్ తిన్నాడు. ఎవరైనా తింటారా? ఎవరైనా తింటాడా? ఆ వీడియో కూడా ట్విట్టర్లో పెద్ద వైరల్ అవుతూ ఉంది. ఇక వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. వాళ్ళ పర్సనల్ విషయాలు మరీ ఘోరంగా ఉంటుంది. వాళ్ళ పర్సనల్ విషయాలు, వాళ్ళ కుమార్తె పేరు కూడా ఆ క్రిస్టియన్ పేరు, కొడుకు పేరు కూడా క్రిస్టియన్ పేరు. ఈయనంగా సనాతన ధర్మాన్ని కాపాడతాడు, సనాతన ధర్మాన్ని ఉద్ధరిస్తాడు, సనాతన ధర్మం కోసం పోరాడే యోధుడు. ఈ యోధుడు మరి 2 నెలల క్రితం తెలిస్తే ఇప్పుడు దాకా ఎందుకు బయట పెట్టలేదు? ఈ యోధుడికి మరి 2 నెలల క్రితం తెలిస్తే అప్పుడే ఎందుకు దీక్ష చేయలేదు? అసలు ఈ యోధుడు ఆ లడ్డులో కలిసిందని తెలిసినప్పుడు ఊగుతూ ఉంటాడు కదా. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి అంశం మీద లేనిపోని దాని మీద 33,000 మంది అమ్మాయిలు అయిపోయారు అన్నారు. సుగాలి ప్రీతి అంశాన్ని రాగానే నేను క్లియర్ చేసేస్తాను. ఏది? పిల్లలకి 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, ప్రతి ఒక్కరు ఎంటర్ప్రీనర్స్ అయిపోవచ్చు, యాపులు తయారు చేయండి, అది తయారు చేయండి, ఇది తయారు చేయండి అన్నారు. ఏది? అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలో అని అంటారు, మీరేం మాత్రం పేర్లు ఏం పెట్టుకుంటారు.
వాస్తవంగా డొక్కా సీతమ్మ క్యాంటీన్లో పెడతాము ఐదు అన్నారు, ఏదో పిల్లలకు గోరుముద్ద కార్యక్రమం దానికి మార్చారు, బాగానే ఉంది. జగనన్న గోరుముద్ద పేరుకి పెట్టారు. పిల్లలకే, నా పాయింట్ ఇక్కడ గ్రహించండి, పిల్లలకే మంచి భోజనం పెట్టాలి, ఆరోగ్యవంతమైన భోజనం పెట్టాలని ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి లడ్డులో ఆ పని చేశారంటే, ఈ ప్రభుత్వం చేసింది ఐదని మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది ఐదంటే కళ్ళు పోతాయి నిజంగా. చిన్న పిల్లలకి ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంతమంది అల్లాడుతూ ఉన్నారు. సరైన వసతి, మధ్యాహ్నం భోజన వసతి లేక, ఫుడ్ సరిగ్గా లేక, నీళ్ళ నీళ్ళ సాంబారు, గోరు ముద్దలు మనం అప్పుడు ఇచ్చిన కార్యక్రమాలు ఇప్పుడు అమలు చేయక ఎంత ఇబ్బంది పడుతున్నారు. చిన్న పిల్లల కోసమే ఆయన అంత చేసిన వ్యక్తి, మీరు ఈరోజు ఇటువంటి దుష్ప్రచారమా మీరు చేసేది? ఇటువంటి నీచమైన దుష్ప్రచారమా? అది దేవుడితో అట్లా. ఈరోజు నేషనల్ మీడియా మొత్తం దీని గురించి మాట్లాడేటట్టు చేశారంటే దాని నుంచి డైవర్ట్ చేసి ఇంకా జరిగిపోయింది అని కొనసాగించుకుంటూ మేము మొత్తం దీక్ష చేస్తాం, శుద్ధి చేస్తాం అని మాట్లాడుతుంటే ఏమనాలి? అసలు జరిగిందా జరగలేదా అది ఒక క్లారిటీ కావాలి ఎవరికైనా. వాస్తవంగా మాట్లాడితే ఇప్పుడు జరిగింది అని వస్తే ఈ టెస్టింగ్ ల్యాబ్స్ అన్ని తీసి ఏం చేయాలి? ఆ టెస్టింగ్ ల్యాబ్స్ ఎందుకు? ఇంకా జరిగింది అని వస్తే ఆ టెస్టింగ్ ల్యాబ్స్ ఎందుకు? ఆ టెస్టింగ్ ల్యాబ్స్ దాటుకోనే మనం ఆ లడ్డు తయారీ కేంద్రానికి నెయ్యి వెళ్ళిద్ది. అంటే మన అవసరాల కోసం మనం ఎన్ని విధాలైన మాటలు మార్చవచ్చు. రాజకీయాల కోసం సనాతన ధర్మాన్ని కాపాడతాడంట. సనాతన ధర్మాన్ని చెప్పులు వేసుకొని వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకున్న వ్యక్తులు మీరు. ఆ ఇమేజెస్ కూడా ఉన్నాయి. చెప్పులు వేసుకొని, ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఒక అతను గిఫ్ట్ ఇస్తే దేవుడిది, ఆయన చెప్పులు ఇప్పాడు ఆటోమేటిక్గా. చెప్పులు ఇప్పాడు, నా ముందు జరిగింది ఇది. ఇటువంటి నిజంగా ఎన్నో చూసుంటాం కదా. అసలు ఎటు మాట్లాడతారు, ఏం మాట్లాడతారు, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు, అర్థం కాదు. ఎవరికి నచ్చిందో వాళ్ళకి, ఎవరికి నచ్చిందో వాళ్ళకి. ఇక చంద్రబాబు నాయుడు గారు అంటారు, నా చేత వెంకటేశ్వర స్వామి గారు చెప్పించారంటాడు. ఇంకా నయం, నేనే దైవ సంబుతుల్లా మారిపోయి నేనే చెప్పాను అని చెప్పలేదు. ఇటువంటి వ్యాఖ్యలు ఎందుకు అసలు ఎందుకు వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. దేవుడి పైన రాజకీయం చేస్తే మట్టి కొట్టుకొని పోతారు నిజంగా. అది ఎవరైనా కానీ, అది నేనైనా మీరైనా ఎవరైనా కానీ, దేవుడి పైన రాజకీయం చేస్తే మట్టి కొట్టుకొని పోతారు ఖచ్చితంగా. ఇది కోట్లాది మంది సెంటిమెంట్, కోట్లాది మందికి పూర్తి స్థాయిలో తాము అనుకున్న దాన్ని ఏదైనా మనస్ఫూర్తిగా దేవుడిని కొలిచే దాన్ని పీస్ అనేది అక్కడే దొరుకుతుంది. ఆ పీస్ కూడా మీరు చెడగొట్టేలా తయారయ్యారంటే ఇంక అది మీకు రానున్న రోజుల్లో దేవుడే చూపిస్తాడు. ఇంక అంతకుమించి ఇంక ఎన్ని చెప్పినా కూడా మనం ఏం చెప్పలేం. ఎందుకు దీక్ష అంటారు, దీక్ష కనుక్కోని ఆయన ఏం జరిగిందో డీటెయిల్స్ ఏంటి ఐదని ప్రభుత్వం నీ చేతిలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్నట్టు దీక్ష చేస్తాడంట. ఇంకెవరేందంటారండి?